పంతొమ్మిది వందల నలభై నాటి ఏలియన్ రిజిస్ట్రేషన్ చట్టానికి అమెరికా పదును పెట్టింది. అక్రమ వలసదారులకు వైట్ హౌస్ వార్నింగ్ ఇచ్చింది. అమెరికాలో ముప్పై రోజుల కన్నా ఎక్కువగా ఉంటే ఈ చట్టం ప్రకారం వివరాలు నమోదు చేసుకోవాలని ఆదేశాలు వెలువడ్డాయి. జీ మూడు వందల ఇరవై ఐదు ఆర్ ఫామ్ సమర్పించాలని ఉత్తర్వులొచ్చాయి. అడ్రస్లు మార్చుకున్నా పది రోజుల్లో చెప్పాలని అమెరికా అంటోంది. లేకపోతే ఐదు వేల డాలర్ల జరిమానా విధిస్తామని హెచ్చరిస్తున్నారు. వలసదారులను అమెరికా భయపెడుతోంది. ఎప్పుడో పాతరేసిన పాత చట్టం బూజును అమెరికా దులుపుతోంది. తమ రూల్స్ పాటించకపోతే జైలు శిక్ష, జరిమానా, డిపోర్టేషన్ తప్పదని వైట్ హౌస్ వార్నింగ్ ఇచ్చింది. అయితే హెచ్ వన్ బి వీసాలు కలిగున్న వారు, గ్రీన్ కార్డులు కలిగున్న వారు మాత్రం ఐడి కార్డులు దగ్గర పెట్టుకుంటే సరిపోతుందని, ఏలియన్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదని కొత్త రూల్స్ చెప్తున్నాయి.